హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే చైన్లన్నీ కూడా మొత్తం కూడా మొత్తం బ్లాక్గా కావడం జరుగుతుంది. అలాగే కొనలు మాడిపోయి పూత పిందె కూడా కాయ కూడా నల్ల నల్లగా మారిపోయి కాయలు అనేది ఇట్లా గరిపోవడం జరుగుతుంది. అంటే గట్టిపడడం జరుగుతుంది. ఇట్లా నల్లి పీల్చడం వల్ల ఈ కాయ కూడా వచ్చిన కాయ కూడా ఒక రాడ్డు లెక్కన వేసి ఇట్లా ఇట్లా ఒత్తినట్టయితే మనకు స్మూత్గా ఉండాలి కాయ అనేది. అది కూడా మొత్తం టెంపర్గా తయారైపోయి కాయ కూడా నల్లగా బ్లాక్ వచ్చేసి పూత రాలిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కాయలు కూడా డ్యామేజ్ కావడం జరుగుతుంది. అట్లా అయిన చైన్లకి ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద ఎత్తున భారీ ఎత్తున మందులు అవసరం లేదు, ఇక అయిపోయింది దాని స్టారు. ఏదున్నా కానీ ఇప్పుడు కాయలు కాపాడుకోవాలి. ఎవరైనా మంచిగా తోటలు అనేది ఇప్పుడు ఈ రకంగా ఉన్నా కొద్దిగా స్టెప్ ఉన్నా కానీ మామూలుగా చిన్న చిన్న మందులతోటి సెట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వేలల్లో ఖర్చు పెట్టి ఇప్పుడు స్ప్రే చేసినా కానీ మనకు ఇబ్బంది అవుద్ది, పెద్ద ఏం కూడా అవకాశం లేదు. వాతావరణం ఈ సంవత్సరం సెట్ అవ్వలేదు. డిసెంబర్ వరకు ఒక రకంగా ఉండే, డిసెంబర్ తర్వాత ఒకటే పండాకు సమస్య రావడం జరిగింది. ఇప్పుడు మునుపెన్నడూ చూడండి నల్లి ఈ సంవత్సరంలో లాస్ట్ ఇయర్ కంటే అధిక మొత్తంలో నల్లి ఉండడం జరిగింది. లాస్ట్ ఇయర్ నల్లితో పోల్చుకుంటే ఈ సంవత్సరం అధిక మొత్తంలో ఉంది నల్లి. ఏది కొట్టినా కానీ కనీసం లాస్ట్ ఇయర్ ఒక ఐదారు రోజులు టైం ఇచ్చేది. ఇప్పుడు అట్లా కాకుండా అగైన్ ఇవాళ స్ప్రే చేస్తే రేపు ఒక్క పూట కనపడట్లేదు, మూడో రోజు వాళ్ళకు మళ్ళీ ఎటువంటి మందు స్ప్రే చేసినా కానీ మళ్ళీ రిపీట్ కావడం జరుగుతుంది. ఇట్లా ప్రాబ్లం ఉన్నవారు ఇప్పుడు ఏం కొట్టుకోవాలి, దేని గురించి ఎట్లా చేసుకోవాలి, ఈ తోటని ఎట్లా కాపాడుకోవాలి, కాసిన కాయలు ఎట్లా కాపాడుకోవాలి, దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మందికి కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి కంపల్సరీ. లైక్ చేయడం వల్ల కూడా ఇంకా పది మందికి రీచ్ అవుద్ది. మీరు షేర్ అనేది చేయడం వల్ల వేరే రైతులకు కూడా, తెలియని రైతులకు కూడా తెలియజేసే ప్రయత్నం జరుగుద్ది. ముందుగా కంటెంట్లో కనుక పోయినట్టయితే ఈరోజు తక్కువ రేట్లో వెయ్యి నుంచి లోపలే మనం బెస్ట్ కాంబినేషన్ ఎంచుకొని ఈరోజు ఈ నల్లబడ చేను అయితే ఏదైతుందో కాయలు పీల్చి కాయలు కూడా నలుపు రంగులోకి ఇట్లా రావడం జరుగుతుంది. ఇట్లా ఇట్లా రావడం జరుగుద్ది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మొత్తం కూడా నల్లి పీల్చి ఇక్కడ చూడండి ఒకసారి కాయలు ఎట్లయితున్నాయో. తొడిమ రంగు చూడండి, తొడిమ రంగు చూడండి, మొత్తం కూడా ఇట్లా గరిపోవడం జరుగుద్ది. కాయలు కూడా ఎక్కువ నల్లి మనకు అధిక మొత్తంలో నల్లి ఉంటే ఇట్లాంటి కాయలు మనకు వంకర కాయలు అనేది సైజు తక్కువ ఇట్లా రావడం జరుగుతుంది. ఎందుకంటే కాయకు అనేది డెవలప్మెంట్ అనేది ఉండదు. డెవలప్మెంట్ అనేది లేకపోవడం వల్ల మన కాయ ఇప్పుడు ప్రోటీన్లు అనేది కాయకు కానీ చెట్టుకు కానీ అందినప్పుడు దానికి వచ్చే సైజు బరాబర్ వస్తుంది. ఈ నల్లి అధిక మొత్తంలో పీల్చడం వల్ల ఏంటంటే దానికి అక్కడ స్ట్రక్ అయిపోయి దానికి ప్రోటీన్లు అనేది అందక డెవలప్మెంట్ అనేది లేకపోవడం, అదేవిధంగా నల్లగా అయిపోవడం జరుగుద్ది. దాని గురించి ఈరోజు మనం ఒక రెండు టెక్నికల్ మనం తీసుకురావడం జరిగింది. అవేంటి, ఎట్లా పనిచేస్తాయి అనేది ఇప్పుడు చూద్దాం మనం.
ఇది పరమౌట్ అండి. ఇది షణ్ముఖ కంపెనీ వాళ్ళది. ఇందులో పిప్రోనిల్ అలాగే ఇమిడాక్లోపిడ్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఇప్పుడు బాగా అధిక మొత్తంలో నల్లి ఉన్నట్టయితే మాత్రం మనం ఎనభై అంటే ఎనభై ఎంఎల్ ఎనభై గ్రాములు వేసి స్ప్రే చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే మనం నలభై గ్రాములు ప్రిపేర్ చేస్తాం. కాకపోతే బాగా అధిక మొత్తంలో ఉండి ఇట్లా స్టెప్ ఉండి కాయలు బ్లాక్ అయిపోతాయి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే ఎకరానికి రెండు డబ్బాలు వేసి రెండు ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది ఇది, రెండు డబ్బాలు వేసుకోండి. హండ్రెడ్ అవసరం లేదు. కొంతమంది హండ్రెడ్ వేసి స్ప్రే చేస్తాను, హండ్రెడ్ అవసరం లేదు, రెండు డబ్బాలు వేసుకోండి. లేదు మామూలుగా మనకు ఓన్లీ కాయలు కాపాడుకుంటే చాలు, మనకు చిగురు అవసరం లేదనుకున్న వాళ్ళు ఒక డబ్బు వేసుకొని అందులో కాంబినేషన్ కదా, ఇందులో మనకు పిఐ కంపెనీలో ఫాస్మిట్ మనకు మార్కెట్లో దొరుకుద్ది. ఇది పిఐ వాళ్ళది ఫాస్మిట్ అండి. ఇది ఎకరానికి ఒక హాఫ్ లీటర్ సరిపోద్ది, ఎక్కువ స్ప్రే చేయకూడదు. ఇది ఎక్కువ స్ప్రే చేసినట్టయితే కాయలు తెల్ల మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది, లోపల ఫంగస్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇది ఇందులో ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇవి రెండు కా కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్టయితే తెల్లదోమ, అదేవిధంగా కింది ముడత పై ముడత, గ్రోత్ గ్రోత్ ప్రమోటర్ కాదండి ఇది, ఓన్లీ నల్లి నివారణకే. ఓన్లీ తెల్లదోమతో పాటు నల్లి నివారణ, ఎర్ర నల్లి, నల్ల తామర, కింది ముడత పై ముడత పనిచేస్తుంది. ఇది ఎటువంటి గ్రోత్ ప్రమోటర్ అయితే కాదు, ఎగురు రావడం జరగదు. వచ్చే ఎగురుకు ముడత వస్తే మాత్రం దాన్ని మాత్రం క్లియర్ చేస్తుంది. కాలిపోయిన ఎగురులకు కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎంత బ్రాండ్ మందు కొట్టినా కానీ ఎగురులు అనేది ఇప్పుడు ఇట్లా కావడం అవుతుంది. చేను చూస్తే దూరం నుంచి మంచిగా ఉండడం జరిగింది. ఇక్కడ చిలుము వచ్చినట్టున్నది. ఇక్కడ ఆకు చూడండి ఒకసారి దగ్గరికి వచ్చి చూపి, మొత్తం కూడా ఇక్కడ చిలుము పట్టిన ఆకులు లెక్కన ఇట్లా కావడం జరుగుతుంది. ఇక్కడ ఇన్ కేసు ఇక్కడ చూడండి, ఈ పూత అనేది అసలు లేదు. ఇప్పుడు ఈ మండకు చూసుకున్నట్టయితే ఇక్కడికి వెళ్ళి ఫ్లవర్ అనేది అసలు లేదు. ఎందుకు లేదంటే నల్లి బీరవడం వల్ల ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోవడం జరుగుద్ది. అందుకని ఇట్లా ఉన్న చేనులకు ఒక ఒక డోసు చెప్పాను. అదేవిధంగా పూర్తిగా ఖరాబ్ అయ్యి డ్యామేజ్ అయిన చేనులు కాయల వరకే కాపాడుకోవాలనుకుంటే ఒక డోసు చెప్పాను. ఇట్లా మార్చుకుంటూ తక్కువ రేట్లో ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందల లోపే ఉంటుంది ఇది, అంతకంటే ఎక్కువ అయితే ఉండదండి. ఇది వచ్చేసి ఒక నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందల లోపు ఏదున్నా కానీ నేను చెప్పే ప్రైజులు అనేది ఫిక్స్ ప్రైస్ కాదు, ఒక్కొక్క షాపుని బట్టి ఒక్కొక్క రేట్ అమ్ముతుంటారు. ఎట్టు పెట్టుకున్నా కానీ మీకు వెయ్యి రూపాయల లోపే అవుతుంది. ఇట్లా మనం ఇంకొక నాలుగైదు డోసులు కూడా మనం చీప్ క్వాలిటీ తోటి ఈ నల్లి నివారణ ఎట్లా చేసుకోవాలనే దాని గురించి కూడా మనం ముందు ముందు వీడియోలలో రెండు మూడు వీడియోలు కూడా చేసే అవకాశం ఉంటుంది. తోటలు అనేది పూర్తిగా ఎక్కడ చూసుకున్నా కానీ చాలా వరకు డ్యామేజ్ అయినాయి. ఎక్కడ ఒక్కడ అరకొర ఉన్న కాడ కూడా సో మామూలుగా ఈ మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే కొంతవరకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.